అందరికీ నమస్కారం. ఇప్పుడు మాట్లాడలేను, అరిస్తే ఆడియో ఫంక్షన్ అయితే మాట్లాడచ్చు, ఫ్యాన్స్ ఫంక్షన్ అంటే ముందు రమ్మంటారా? ముందుకు వచ్చారు చాలా రోజులు. సో అందరికీ నమస్కారం. ముందుగా ఫ్యాన్స్ అందరి తరపు నుంచి ram charan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నాకు లోడైన సంక్రాంతికి లోడైన ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. సో నాకు ఎప్పుడూ చరణ్ గారిని చూసినప్పుడు ఒకటే అనిపిస్తుంటుంది, మెగాస్టార్ గారి కొడుకుగా పుట్టడం అనేది అదృష్టం అని అందరూ అనుకున్నట్టే అలానే ఒక పెద్ద ఛాలెంజ్ అది. అంటే జీరో నుంచి ఒక Konidela Siva Shankar Varaprasad transformation to megastar అయినంత ఎంత కష్టమో, చిరంజీవి గారి కొడుకుగా మళ్ళీ అలానే చిరంజీవి గారి స్థాయికి వెళ్ళాలన్నా పవర్ స్టార్ గారి ఒక బాబాయ్ ఒక స్టార్ డమ్ని కాపాడుకుంటూ వెళ్ళాలన్న అదృష్టానికంటే మించిన బాధ్యత, భరోసా. సో విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్లో చిరుత దగ్గర నుంచి మొదలెడితే ఎంతోమంది ఫ్యాన్స్ అందరూ ఆనందపడ్డారు, మిగతా వాళ్ళందరూ కామెంట్ చేశారు, ఎక్కడో బాంబేలో ఉన్నోళ్ళు కొంచెం నెగిటివ్గా ట్వీట్ చేశారు, నెగిటివ్గా రాశారు. ఓపిక్గా కొడితే గోబ గ్లోబుల్ ఊగిపోయేలాగా కొట్టిన ram charan గారికి నిదానంగా నెమ్మదిగా ఉంటూ చిరంజీవి గారిలాగా వాళ్ళ బాబాయ్ పవర్ స్టార్ గారిలాగా ఓన్లీ పనితోనే సమాధానం చెప్తూ ఇవాళ రోజున చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ, పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ నేనున్నానంటూ కంటిన్యూ చేస్తున్న దానికి నిజంగా చాలా చాలా great. So thank you so much ఇక్కడికి వచ్చినందుకు, నన్ను పిలిచినందుకు చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ thank you. పేరు పేరున happy birthday చరణ్ గారు, thank you. అందరికీ నమస్కారం. ఇప్పుడు మాట్లాడలేను, అరిస్తే ఆడియో ఫంక్షన్ అయితే మాట్లాడచ్చు, ఫ్యాన్స్ ఫంక్షన్ అంటే ముందు రమ్మంటారా? ముందుకు వచ్చారు చాలా రోజులు. సో అందరికీ నమస్కారం. ముందుగా ఫ్యాన్స్ అందరి తరపు నుంచి ram charan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నాకు లోడైన సంక్రాంతికి లోడైన ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. సో నాకు ఎప్పుడూ చరణ్ గారిని చూసినప్పుడు ఒకటే అనిపిస్తుంటుంది, మెగాస్టార్ గారి కొడుకుగా పుట్టడం అనేది అదృష్టం అని అందరూ అనుకున్నట్టే అలానే ఒక పెద్ద ఛాలెంజ్ అది. అంటే జీరో నుంచి ఒక Konidela Siva Shankar Varaprasad transformation to megastar అయినంత ఎంత కష్టమో, చిరంజీవి గారి కొడుకుగా మళ్ళీ అలానే చిరంజీవి గారి స్థాయికి వెళ్ళాలన్నా పవర్ స్టార్ గారి ఒక బాబాయ్ ఒక స్టార్ డమ్ని కాపాడుకుంటూ వెళ్ళాలన్న అదృష్టానికంటే మించిన బాధ్యత, భరోసా.
సో విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్లో చిరుత దగ్గర నుంచి మొదలెడితే ఎంతోమంది ఫ్యాన్స్ అందరూ ఆనందపడ్డారు, మిగతా వాళ్ళందరూ కామెంట్ చేశారు. ఎక్కడో బాంబేలో ఉన్నోళ్ళు కొంచెం నెగిటివ్గా ట్వీట్స్ చేశారు, నెగిటివ్గా రాశారు. ఓపిక్గా కొడితే గోబ గ్లోబుల్ ఊగిపోయేలాగా కొట్టిన ram charan గారికి నిదానంగా నెమ్మదిగా ఉంటూ చిరంజీవి గారి లాగా, వాళ్ళ బాబాయ్ పవర్ స్టార్ గారి లాగా ఓన్లీ పనితోనే సమాధానం చెప్తూ ఇవాళ రోజున చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ, పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ నేనున్నానంటూ కంటిన్యూ చేస్తున్న దానికి నిజంగా చాలా చాలా great. So thank you so much ఇక్కడికి వచ్చినందుకు, నన్ను పిలిచినందుకు చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ thank you పేరు పేరున. happy birthday Charan గారు, thank you.